ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి సంకష్టహర చతుర్థి రోజు ఈ విధంగా గనక పూజ చేస్తే లేదా ఈ నైవేద్యం పెడితే పనుల్లో ఎదురయ్యేటువంటి ఆటంకాలు అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి మీరు చేపట్టిన కార్యక్రమాలు పనులన్నీ కూడా సజావుగా నిర్విఘ్నంగా సాగిపోతుంటాయి. అసలు సంకష్టహర చతుర్థి ఈసారి విశేషం ఏమిటంటే అంగారక చతుర్థి. వాస్తవంగా గొప్ప విశేషం. ఎవరైనా ఇంతవరకు కూడా సంకష్ట చతుర్థి మేము పట్టలేదు అనుకున్న వాళ్ళు మంగళవారంతో కూడిన సంకష్టహర చతుర్థి రోజు మొదలు పెట్టడం చాలా మంచిది. ఆ రోజున మొదలుపెట్టి కనీసం ఒక 21 నెలల పాటు చేస్తారు. ఈ 21 నెలల్లో ఎన్నో శుభవార్తలు వింటారు నాన్న. చక్కగా శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు తప్పనిసరిగా. ఎందుకంటే మంగళవారంతో కూడిన సంకష్ట చతుర్థి రావటం అదృష్టం. అయితే ఈ రోజున గణపతిని చక్కగా ఆరాధించటము, పూజించటము, గరికతోటి పూజిస్తుంటాం, జిల్లెడు పువ్వులతోటి పూజించటము, ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని చాటింగ్ చేస్తూ గణపతి దేవాలయంలో 21 సార్లు ప్రదక్షిణాలు చేయడం చాలా చాలా మంచిది. చేసి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం అనేది విశేషం. నైవేద్యం పెట్టి అది కొంతమందికి పంచాలి. మరొకటి ఏమిటి, ఉదయం మొత్తం కూడా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా చేస్తుంటారు ఎక్కువ మంది కూడా. అలా చేసేవాడు ఈ మంగళవారం నాడు మొదలు పెట్టడం చాలా మంచిది. ఉదయం మొత్తం కూడా ఫాస్టింగ్ ఉండి లేదా ఉండలేని వాళ్ళు ఇంత పళ్ళు అనేవి తినగలుగుతారు, తిని చేయవచ్చు. ఆ రోజు సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి గణపతిని చక్కగా, మీరు విధి విధానం అనేటువంటిది మీ ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుంది నాన్న. కొంతమంది కలసం అనేది పెడతారు, కొంతమంది పెట్టరు. పెట్టేవాళ్ళు ఆనవాయితీగా ఎలా పెడతారో ఆ విధంగానే కానివ్వండి. ఇంత మునుపు కూడా నేను నెంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ లో అన్ని తెలియజేశాను. ఆ గణపతి పూజకి ఉండ్రాళ్ళు సిద్ధం చేయడం విశేషము. ఈ నైవేద్యం పెట్టడము అని అంటే పరమాన్నం చేస్తాం, క్షీరాన్నము. అందులో చక్కగా కొంచెం కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు విశేషం. కొద్ది పాలలో కుంకుమ పువ్వు వేసి నానిన తర్వాత ఆ పాలు పోయటము క్షీరాన్నంలో అని అంటే క్షీరం అనేది ఆ పరమాన్నంలో అది పోయండి, కుంకుమ కలిపినటువంటి క్షీరం, అది విశేషం ఈసారి. మరొకటనంటే మరి గరికతోటి పూజించటము, ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టడం, వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం, ఈ విధంగా ఇంతవరకు చేయనటువంటి వాళ్ళు ఈ రోజు చేయడం ప్రత్యేకత. మంగళవారము సంకష్ట చతుర్దశి వచ్చినాడు ఇంతవరకు చేయని వాళ్ళు అలా వచ్చినాడే బిగించేయాలి. అప్పటి నుంచి 21 నెలల పాటు చేస్తాం అనుకుని 21 నెలల పాటు కనుక చేస్తే 21 నెలల లోపుగా అద్భుతమైన మంచి మంచి మార్పులు అనేవి మీరు స్వయంగా చూస్తారు నాన్న. అందుకని మాక్సిమం మీరు చక్కగా ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. అలా చేసి చంద్రోదయము అని అంటారు. అంటే కాస్త చంద్రుడు కనిపించిన తర్వాతనే భోజనము అనేది, అంటే ముందుగా పూజా ప్రాసెస్ చేసి చంద్రుడిని చూసి వచ్చి భోజనం అనేది చేస్తారు ఎక్కువ మంది కూడా. కానీ చంద్రుడిని చూసి వచ్చి చక్కగా భోజనం అనేది చేయండి. అలా 21 నెలల పాటు కనుక చేస్తే అద్భుతము అని చెప్పేసి తెలియచేయటం జరుగుతుంది. కానీ అలా 21 నెలల పాటు చేయటము. అలాగే క్షీరాన్నంలో కొంచెం కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలని కలపటము అనేది కూడా విశేషం. ఈ విధంగా చేశారంటే మీ మనసులో ఉన్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉంటుందో, సంకల్పం ఉంటుందో, ఆ సంకల్పము అనేటువంటిది తప్పనిసరిగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న.